Hi, hello everyone, welcome back to our YouTube channel. Already మీరు తమ్నైల్ చూసారు కదా. సో Silver shopping చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పచ్చు. Silver rate అనేది తగ్గుతుంది. యాక్చువల్లీ మేము సండే అనుకుంటా సడన్గా మా అత్త వాళ్ళు వచ్చారు. వచ్చినప్పుడు సిల్వర్ కొనుక్కుందామని చెప్పేసి సో వెళ్ళాము జోయాలుకాస్కి. అక్కడ ఆ రోజు రేట్ వచ్చి 3800 ఉంది. యాక్చువల్లీ ఇంకా నాకు <laughs> మతిపోయిందనమాట. నేను డైలీ యూస్కి పట్టీలు తీసుకుందామని వెళ్ళాను. బట్ 20 గ్రామ్స్ అంటే 2 తులాలు 7900 ప్రైస్ అయిందబ్బా జిఎస్టీతో కలిపి. ఇంకా నేను అక్కడే ఎందుకు కొనాలి అనుకున్నామంటే నాకు 1000 స్కీమ్స్ ఉంటాయి కదా, సో అది 4 మంత్స్ కట్టిన తర్వాత నేను ఇట్లా బిజీగా ఉండిపోయి స్కీమ్ అనేది 2 మంత్స్ కట్టలే. సో అది అక్కడతో స్టాప్ చేస్తారనమాట. సో ఆ 4000 యూస్ చేసుకుందామని చెప్పేసి అట్లా వదిలేసాను. సో ఇప్పుడు సిల్వర్ తీసుకుందామని ప్లాన్ ఉంది కాబట్టి ఇంకా అలా షాప్ చేద్దామని వెళ్ళాము. బట్ నేను <laughs> యాక్చువల్లీ ఏమనుకున్నానంటే ఆ 4000తో వచ్చేస్తాయి అనుకున్నాను. బట్ అడిగి వెళ్ళిన తర్వాత ఇంకా రాలేదనమాట. సో మా అత్తయ్య వాళ్ళు తీసుకున్నారు. ఆవిడ 6 తులాలు అనుకుంటా తీసుకున్నది, 30,000 అట్లా పడింది. సో అప్పుడు రేట్ అట్లా ఉంది, చాలా ఎక్కువలో ఉందబ్బా. సో తర్వాత ఇంకా నేను వచ్చేసాను కదా. అక్కడ ఉన్నంతసేపు కొనాలి కొనాలి అని ఉంటుంది. ఇంక వన్స్ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కొనాలి అంటే ఇంకొంచెం టైం పట్టేస్తుంది కదా, పిల్లలతో అంత ఫ్రీ చూసుకుని వెళ్ళడము. సో ఈలోపు సాటర్డే అనుకుంటా మా తమ్ముడు అక్క హెడ్లైన్స్ చూపించాడు. అక్క చూసావు కదా సిల్వర్ రేట్ ఎంత తగ్గిందో, కేజీకి 50,000 చొప్పున పడి తగ్గింది అంటే అన్నది. ఇంక నేను షాక్. అంటే ఒకేసారి అంత అమౌంట్ తగ్గదు కదా, ఇప్పుడు గోల్డ్ అయితే అస్సలు తగ్గదు, 500 అట్లా తగ్గుతుంది. సో ఇదైతే ఏకంగా కేజీకి 50,000 అంటే నీకు 1 గ్రామ్కి 50 రూపీస్ లెక్క అనమాట. సో అది ఎక్కువే చాలా. తులం తీసుకుంటే 500 రూపీస్ తగ్గినట్టు. సో ఇంకా అలా చూసుకుంటే మన 6 తులాలకి ఇంచుమించు 3000 3000, 6 తులాలు అంటే ఇంచుమించు 3000 తగ్గింది. సో చాలా బాధగా అనిపిస్తుంది కదా. సో ఒక్కొక్క ఆ రోజు నేను ఎందుకు తీసుకోలేదంటే బుక్ ఉంటుంది కదా మనం పే చేసింది 1000 రూపీస్ స్కీము, ఆ బుక్ తీసుకురాలేదన్నమాట. ఆ బుక్ కంపల్సరీగా ఉండాలి అన్నారు. సో అందుకే ఇంకా మేము ఆ రోజు తీసుకురాకుండా ఇంటికి వచ్చేసాం. బట్ అదే చాలా మంచిదైందనమాట. సో ఇట్లా అనగానే సాటర్డే సండే కూడా కొంచెం తగ్గింది. ఇంకా పిల్లలతో అవ్వదు కదా వెళ్ళడానికి. సో అలాగా యాక్చువల్లీ నిన్న మండే, నిన్న డేట్ వచ్చి 2 ఫెబ్, ఆ రోజు వెళ్ళాము సిల్వర్ షాపింగ్ చేయడానికి జోయాలుకాస్కి. బట్ ఆ రోజు రేట్ వచ్చి 2600 అట్లా ఉందన్నమాట. యాక్చువల్లీ ఒకప్పుడైతే నా పెళ్ళికి అనమాట ఎన్ని తులాలు 6 అనుకుంటా 10,000కు కొనేసారు. ఇప్పుడు 6 తులాలు కావాలంటే ఇంచుమించు 15,000 దాకా పట్టుకోవాలన్నమాట. సో 5000 3 ఇయర్స్లో తక్కువ క్వాంటిటీలోనే ఇంత గోల్డ్ రేట్ ఎట్లా పెరుగుతుందో సిల్వర్ కూడా అట్లా పెరుగుతుంది, తగ్గుతుంది. బట్ గోల్డ్ తగ్గట్లేదు కానీ సిల్వర్ మాత్రం ఒకేసారి ఇట్లా తగ్గిపోవడం అనేది చాలా షాకింగ్ న్యూస్. అండ్ కొంతమంది కొనేవాళ్ళు అంటే ఇప్పుడు చూడండి, ఇట్లా రేట్ పెరుగుతూ ఉన్నప్పుడు మనం మిడిల్ క్లాస్ వాళ్ళు కొనాలి అనుకుంటాం. సో తగ్గితే కొందాం, తగ్గితే కొందాం, తగ్గితే కొందాం అని చూస్తున్న వాళ్ళకి బెస్ట్ టైము. సో వెళ్ళి కొనేసుకోండి. ఇంకా తగ్గుతుందని చెప్పలేము, బట్ ఇంకా పెరుగుతుంది అనుకోలేము. బట్ ఇప్పుడున్న ప్రైస్ అయితే చాలా బెటర్ ప్రైస్. సో ఎవరైనా కొనుక్కోవాలి షాపింగ్, మన వీడియో చూసి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు వెళ్ళి, నేనైతే బెస్ట్ టైం అని చెప్తాను. ఇంకా పెరిగే లోపే కొనేసుకోండి. అండ్ నేను తీసుకున్నది డైలీ యూస్కి అనమాట. సో ఇంకా invest చేయొచ్చా అంటే మీకు పక్కన వీడియోస్ అవి చూపిస్తూ ఉంటాను నేను అక్కడ ఎలా చేశాను అని చెప్పి. ఇంకా మా చిన్నోడైతే నార్మల్ అల్లరి కాదు, ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరికీ పెద్ద ఫిదా ఫ్యాన్ అయిపోయాడు అనమాట. ఆడుతూనే ఆడుతున్నారు చాలామంది, చాలా క్యూట్గా అనిపించింది అనమాట. వాడు ఒక్కడే తీసుకెళ్ళాను, మా పెద్దోడైతే వాడిని అంగన్వాడీలో ఉన్నాడు కాబట్టి వీడైతే నార్మల్ అల్లరి కాదు, ఎంత క్యూట్ అనిపించాడు ఆ గుండుకుతో అండ్ ప్రతి దాంతో ఆడేసేవాడు. సో అక్కడ ఏది మెస్సీ చేయలేదు, అది బెస్ట్. ఎందుకంటే బాటిల్స్ అవి ఓపెన్ చేసి ఇవ్వలేదు. సో మంచిగా ఆడుకున్నాడు. వాళ్ళు కూడా అందుకే ఏమీ మెస్సీ చేయలేదు కాబట్టి ఓకే, వాళ్ళు కూడా మంచిగా సపోర్ట్ చేశారనమాట. సో ఇంకా నాకు ఎంత ఎక్స్ట్రా పడింది అని కూడా నేను ఈ వీడియోలో అలా చెప్తా ఉంటాను. ఫస్ట్ వచ్చి invest చేయొచ్చా అంటే, నేను ఇట్లా సిల్వర్ shopping చేస్తున్నప్పుడే పక్కన కాయిన్స్ కనిపించినాయి అనమాట. ఇట్లా బెడ్స్తో 50 గ్రామ్స్. సో అట్లా 50 గ్రామ్స్ వచ్చి మనకి 11,000 అట్లా పడుతుంది, 14,000 విత్ జిఎస్టీతో అన్నారు. దానికి తరుగు మజూరి పడుతుందంట. ఇట్లాంటి ఐటమ్స్కి తరుగు మజూరి పడదంట. అదేంటో నాకు అర్థం కాలేదు ఆ లాజిక్. దానికి 10% తరుగు మేకింగ్ ఛార్జెస్ అంట. 10% మేకింగ్ ఛార్జెస్. ఇప్పుడు మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్నాం అనుకోండి, బట్ బయట వేరే జ్యువెలరీ షాప్స్లో ఎట్లా ఉన్నాయో తెలీదు. ఈ జోయాలుక్కాస్లో అయితే నేను వెళ్ళాను కాబట్టి ఇక్కడ మ్యాక్సిమం వాళ్ళు చెప్పింది ఏంటంటే ప్రతి చోటన అట్లా ఉంటుందని చెప్పారు. ఇప్పుడు మనం కాయిన్ తీసుకున్నాం అనుకోండి, ఏదైనా ఎన్ని గ్రామ్స్ అయినా అందులో 10% మేకింగ్ ఛార్జెస్ పడుతుందంట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 10 ఇయర్స్ తర్వాత దానికి మనం ఒక 10,000 పెరిగింది అనుకోండి. ఇప్పుడు 14,000 కొన్నాం కదా, ఒక 10,000 పెరిగితే 24,000 అనుకోండి. సో ఇప్పుడు 24,000కి అప్పుడు మనకి ఏదైనా ఐటెం తీసుకోవాలంటే అప్పుడున్న రేటుకి ఇచ్చేస్తుందంట విత్ జిఎస్టీ. అది ఎట్లాగో కామన్ కదా, అండ్ మేకింగ్ ఛార్జెస్ కూడా కామనే ఉంటాయి. అది ఓకే, ప్రాఫిటే ఏదైనా ఐటెం తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి. బట్ మనం invest చేస్తున్నాం కాబట్టి క్యాష్ కావాలి అనుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఇక్కడ మనకి 10% పోతుందా? For example silver rate 12,000 change పడింది, మిగతా 1,500 GST and making charges వెళ్ళిపోయింది. అంటే మనం 12,000కి గోల్డ్ సిల్వర్ కొన్నాం, దానికి ఇప్పుడు డబుల్ అయింది 24,000. అంటే మనకి ఎంత ప్రాఫిట్ 1 ఇయర్కి 12,000 ప్రాఫిట్ అనుకోండి.
ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఆ మొత్తం క్యాష్ ఇవ్వదంట. మనం ఒకవేళ సేల్ చేస్తే సిల్వర్ దాంట్లో నుంచి కూడా 6% మళ్ళీ మైనస్ చేస్తుందంట. సో ఇంక మళ్ళీ 6% మైనస్ చేస్తే ఇంకొకడ ఒక 2,000, ఇక్కడ ఒక 2,000, ఇక్కడ 14,000 వేస్ట్ అయిపోతుంది కదా. ఇంకా సిల్వర్లో మనం పెట్టే బదులు బయట ఏదైనా invest చేసుకున్నా, వేరే ఐటమ్ మీద invest చేసుకున్నా ఇంకా ప్లస్సే కదా అవుతుంది. సో నా ఉద్దేశం ఫస్ట్ అయితే ఇంకా వాళ్ళు చెప్పిన మైండ్ సెట్ ఇలా అవుతుంది మేడం, గోల్డ్ రేట్ గోల్డ్ ఎలా పెరుగుతుందో సిల్వర్ కూడా అట్లా పెరుగుతుంది, మీకు చాలా ప్రాఫిట్ వస్తుంది ఇట్లాంటివి చెప్తుంటే ఇంకా పట్టీలు ఆపేసి ఇటు సైడ్ దిగాను. దిగిన తర్వాత ఇంక ఫుల్గా చెప్తారు కదా, ఇవన్నీ చెప్పిన తర్వాత ఇక్కడ 10% ఇది తీసుకునేటప్పుడు 10% ఇట్లా 20% వీళ్ళే తీసుకుంటే ఇంక మనకేం ప్రాఫిట్ వస్తుంది? ఆ invest చేసే బదులు ఇంకెక్కడైనా invest చేయొచ్చు కదా. సో సిల్వర్ రేట్ ఏమి గోల్డ్ రేట్ అంత పెరిగిపోదు. ఒకవేళ అలా పెరిగిపోయినా ఒకేసారి పడిపోయింది అనుకోండి, సో లాస్ట్లోకి వస్తుంది. సో నా ఉద్దేశం ప్రకారం అయితే సిల్వర్ మీద invest చేయడం వేస్టే. పట్టీలు అయితే తీసుకున్నాను. అండ్ దీనికి వచ్చి నాకు ఆల్రెడీ 4,000 స్కీమ్ ఉంది కదా, సో అది ప్లస్ అయ్యి మొత్తం ఎన్ని, ఇప్పుడు GST normal లేదబ్బా, ఇది 24 గ్రామ్స్ అనమాట. 24 గ్రామ్స్కి 6,500 పడింది. సో ఇంకా ట్యాక్స్ వచ్చి 200, అలాగా 6,700 ఏంటో 6,700 కదా, 6-7 థౌజండ్లో 4,000 ఉంది కాబట్టి ఇంకా 2,700 అయితే పే చేశాను. ఇట్లా ఉంది, ఇది ఉందన్నమాట మేము వెళ్ళినప్పుడు. అంటే నాకు సడన్గా మా హస్బెండ్ ఫోన్ చేసి, మేము ఎటు కాని టైంలో వెళ్ళాము, 11 ఆ టైంకి వెళ్ళాము. అప్పుడు ఆ టైంలో గోల్డ్ సిల్వర్ రేట్స్ చేంజ్ అవుతాయి కదా డేట్స్ ప్రకారం. సో ఇప్పుడు ఫోన్ చేసి సిల్వర్ గోల్డ్ రేట్ తగ్గిందంట అంటే నేను ఆయనకి చెప్పాను అనమాట, సార్ ఈరోజు రేట్ తగ్గిందంట కదా, మీరు నిన్నటిది వేసారా అంటే అప్పుడు నాకు ఈ జిరాక్స్ తీసి ఇచ్చాడు. లేదు మేడం ఇది రేటు, ఇది మాకున్న కంప్యూటర్లో ఉన్న వాల్యూ అని చెప్పేసి ఇది ఇచ్చారనమాట. గోల్డ్ రేట్ కూడా తగ్గింది బాగా, బాగా ఏం తగ్గలేదు, 500 తగ్గిందంటే 13,000 గ్రామ్కి 500 అంటే ఇప్పుడున్న పొజిషన్లో ఎక్కువనే చెప్పచ్చు. బట్ పెరిగినప్పుడు మాత్రం ఎక్కువ ఎక్కువ పెరుగుతుంది, తగ్గినప్పుడు మాత్రం కొంచెం కొంచెం తగ్గుతుంది. సో ఇది నా షాపింగ్ అనమాట. ఇది ఎట్లా ఉందనేది మీరే చెప్పాలి. 2 గ్రామ్స్ ఎవరికైనా గిఫ్ట్, సిల్వర్ గిఫ్ట్ ఇవ్వాలన్నా చాలా కష్టం ఈసారి. ఇప్పుడు గోల్డ్ ఎలాగో ఇవ్వలేము, సిల్వర్ అయినా అంటే పిల్లలకి, పుట్టిన పిల్లలకి అట్లా ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇంక సిల్వర్ ఐటమ్స్ కూడా గుర్తుగా ఇవ్వలేము, అలా రేట్లు పెరిగిపోయినాయి. గోల్డ్ ఎలాగో ఇవ్వాలి అనే థాట్ కూడా మైండ్లో ఉండదు, ఎందుకంటే ఒక గ్రామ్ ఇచ్చినా కనబడదు. ఆ గ్రామ్ రేటు 13,000, 14,000, 15,000 అయిపోయింది. పోనీ సిల్వర్ అయినా ఇద్దాము అనుకుంటే సిల్వర్ కూడా ఇట్లా అయిపోయింది. ఇంకేం ఇస్తామండి ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వాలి అంటే మనీ తప్పించి.
That's it this video. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ కామెంట్ చేయండి. మీ ఉద్దేశం ఎట్లా ఉంది Silver మీద అండ్ గోల్డ్ మీద, దేని మీద invest చేస్తే బెటర్? ఇప్పుడు Silver మీద కనుక మనం ఈజీగా invest చేసేయచ్చు, బట్ గోల్డ్ మీద invest చేయాలి అంటే చాలా మనీ ఉండదు. అసలు గోల్డ్ మీద invest అనేది మన వల్ల అస్సలు కాదు, అందుకే చెప్తున్నాను. సో మీ ఉద్దేశం ఏంటనేది కామెంట్ చేయండి. ఇంకా that's it this video. See next video. Bye.